నమస్తే, నేను మీ సోమన్న. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. వైసీపీ ప్రభుత్వం పోయి ఇప్పుడు టీడీపీ మిత్రపక్షాల ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలు ఏంటి, వీటన్నిటిని మనం కూలంకషంగా తెలుసుకోవడం కోసం ఈరోజు మనతో పాటు ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. రవి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గతంలో ఇరవై మూడున్న అసెంబ్లీ స్థానాలు ఈరోజు నూట ముప్పై ఐదు వచ్చింది.
అవును అవును
జనసేన ఒకే అసెంబ్లీ సీటు ఉండేది, అది అది కూడా ఆది నాయకుడు కాదు, ఒక నాయకుడు ఉండేది.
అవును.
ఈరోజు అది ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలిచింది. నూట యాభై ఏడు ఉన్న వైసీపీ అది పదకొండు స్థానాలకు పడిపోయింది. బీజేపీ బోని కూడా కొట్టింది ఎనిమిది స్థానాలు. అసలు దీన్ని ఎట్లా చూడొచ్చు?
అయితే ఈ ఫలితాలని ఎవరు ఊహించలే. వాస్తవంగా చెప్పాలంటే jagan ఊహించలేదు, చంద్రబాబు నాయుడు కూడా ఊహించలేదు.
అవును అవును
చంద్రబాబు నాయుడు గెలుస్తాం అనుకున్నాడు, కానీ ఇంత వన్ సైడ్ గెలుపు అనేది ప్రజలు ఇస్తారని తను ఊహించలేదు. సర్వే సంస్థలు వాస్తవంగా నేషనల్ మీడియాలోని సర్వే సంస్థలంతా చాలా వరకు jagan గెలుస్తాడని పెద్ద ఎత్తున రిపోర్ట్స్ ఇచ్చినాయి
అవును ఎగ్జిట్ పోల్స్ మొత్తం జగనే ఇంక అయిపోయిందని ఇచ్చాయి.
ఇచ్చినాయి కొన్ని. తర్వాత కొన్ని ఎగ్జిట్ పోల్స్ మాత్రం కూటమి అధికారంలోకి వస్తాయని ఇచ్చినాయి. అయితే దీంట్లో ఆరా మస్తాన్ అయితే ఇక వరుసగా క్లియర్గా చెప్పిండు, వైసీపీ అని బల్లగుద్ది మరీ చెప్పిండు.
అవును
ఇట్లా చాలా ఎగ్జిట్ పోల్స్ మిశ్రమ స్పందనలో ఏపీ రాజకీయాలను విశ్లేషించినాయి. కానీ ఏదైనా కొంచెం మెజారిటీ తోటి వస్తాయి, అది వైసీపీ గెలిచినా కొంచెం మెజారిటీనే, లేదు టీడీపీ గెలిచినా కొంచెం మెజారిటీతో గెలుస్తాయి అనేది సర్వేలు చెప్పినాయి. కానీ సర్వేలకు అందని రిజల్ట్ అనేది ఇప్పుడు మనం ఏపీలో చూస్తున్నాం. వాస్తవంగా వన్ సైడ్ రిజల్ట్ ఇచ్చారు. అది పార్లమెంటు ఎలక్షన్స్లో కూడా అంతే సీట్లు ఇచ్చారు, తర్వాత అసెంబ్లీ కూడా రావటం అనేది జరిగింది.
అసెంబ్లీ కూడా.
కాబట్టి దీన్ని ప్రజల్లో వచ్చిన ఒక తీవ్ర అసంతృప్తిగా మనం చూడాల్సిన అవసరం ఉంది. లేదు ప్రజలు ఒక మార్పుని కోరుకున్నారు, అంటే jagan పాలన మీద ప్రజలు ఒక విరక్తి ప్రదర్శించారనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అంటే ఇప్పుడు jagan చెప్పింది, నేను చాలా సంక్షేమ పథకాలు పెట్టాను, ఇంటి వరకే రేషన్ బియ్యం ఇచ్చాను, పెన్షన్ ఇంట్లోనే ఇచ్చాను, అమ్మ ఒడి ఇంటికే ఇచ్చాను, ఎవరికి మీకు కష్టాలు లేకుండా వచ్చి లైన్లో నిలబడి రేపు రండి ఎల్లుండి రండి అని పిలిచే అవసరం లేకుండా ఇంటి వరకే తీసుకొచ్చాను అన్నాడు.
అవును అవును, వాలంటరీ, అవును,
ప్రచారంలో కూడా తను మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అన్నారు. ఇప్పుడు ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే అసలు మంచి జరిగిందంటారా, జరగలేదంటారా?
నవరత్నాలు పెట్టాడు ఇంతకుముందు.
అసలు ఆ వ్యవస్థ తీసుకురావడం వల్లే jagan కుప్పకూలుడు అనొచ్చా?
అయితే సంక్షేమ పథకాలు వేరు, అది సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఓటర్లుగా మారడం వేరు.
ఓకే,
అయితే jagan పెట్టింది వ్యక్తిగత లబ్ధి కోసం కొన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. అయితే ఒక వాలంటరీ వ్యవస్థని jagan క్రియేట్ చేశాడు ఏపీలో.
అవును, గ్రామ వాలంటీర్
అది ఒక రకంగా చెప్పాలంటే పీకే స్టాండ్స్లో పోయినసారి పీకే వ్యూహంలో భాగంగా ప్రతి గ్రామానికి ఒక గ్రామంలో ఒక రెండు మూడు వాలంటీర్లు కూడా ఉండే పరిస్థితి ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు.
పెద్ద గ్రామం అయితే.
ఎందుకంటే వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే రెండు వందల ఓటర్లను టార్గెట్ చేస్తూ ఒక వాలంటీర్ని పెట్టుకున్నాడు.
వాళ్ళతోటే ఓట్లు గెయిన్ అవుతాయి, మొత్తం ఎలక్షన్స్లో గెలవచ్చు అనేది ఒక ప్రణాళిక వేసుకుంది. కానీ జరిగింది ఏంటంటే గ్రౌండ్లో సంక్షేమ పథకాలు ఇచ్చే పేరుతోటి వాలంటీర్లు చాలా అవినీతికి పాల్పడ్డారు. ఒక రేషన్ కార్డు ఇవ్వాలన్నా డబ్బులు తీసుకున్నారు, ఒక పెన్షన్ ఇవ్వాలన్నా డబ్బులు వసూలు చేశారు, ఒక స్కూల్లో మాట్లాడాలన్నా అమ్మఒడి విషయం దాన్ని అమలు చేయాలన్నా డబ్బులు తీసుకున్నారు.
ఓకే. పథకం అమలు కావాలన్నా.
కింద విచ్చలవిడి అవినీతి జరిగింది. అయితే విచ్చలవిడి అవినీతి జరిగిందంటే ఇది వాలంటీర్లు చేశారని మనం వాళ్ళనే అనలేం. పైన ఎమ్మెల్యేలు కూడా ఒక టార్గెట్స్ పెట్టి మరి ఆ డబ్బులు వసూలు చేయడం అనేది ఒక కీలకంగా మరి ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ప్రజల్ని సంక్షేమ పథకం అనేది ఫ్రీగా చేరితే ప్రజలు హర్షిస్తారు.
ఓకే. అవును.
కానీ ఒక సంక్షేమ పథకం పెట్టి దానికి డబ్బులు వసూలు చేస్తే ప్రజలు ఎందుకు హర్షించాలి? కాబట్టి అది ఫెయిల్ అయింది. సంక్షేమ పథకాల పేరుతోటి దోపిడీ జరిగింది అనేది జనం పెద్ద ఎత్తున అక్కడ ఒక ఆవేదన వ్యక్తం చేశారు చాలా ప్రాంతాల్లో. అందుకే ఓటింగ్ రీత్యా చూసినప్పుడు అదే మనకి స్పష్టంగా అనిపించింది, రిజల్ట్ కూడా అదే బయటకు వచ్చింది.
ఇప్పుడు చంద్రబాబు ఎక్కువ మెజారిటీతో కూటమి గెలిచింది.
అవును
దీంట్లో ప్రధానంగా చంద్రబాబు అరెస్ట్ అవ్వడానికి ఈడీ ప్రయోగించి అరెస్టు చేశాడు, జైలుకు పోయొచ్చాడు.
అవును
అసలు ఇది ప్రయోగించింది బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే కదా.
అవును.
అయినా ఈ కూటమి బీజేపీ వైపుకి ఎందుకు వెళ్ళినట్టు అసలు?
అయితే ఇక్కడ ఏపీ రాజకీయాలను మనం ఒకసారి పరిశీలిస్తే తెలంగాణ తెలంగాణ ఆంధ్ర ఏర్పడ్డప్పుడు విభజన చట్టంలో కొన్ని హామీలు ఇచ్చింది బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు.
అవును
ఆ విభజన చట్టంలో హామీలు ఇచ్చే క్రమంలో అప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కలిపి కూడా అప్పుడు పోటీ చేసినాయి.
అవును అవును మొదటిసారి.
ఒక రకంగా అప్పుడు అధికారంలోకి వచ్చింది టీడీపీ ప్రభుత్వం. కానీ ఆ సందర్భంలో మోడీ దేశంలో అధికారంలోకి వచ్చినా కానీ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వటంలో మోడీ వైఫల్యం చెందిండు. తర్వాత ఏపీకి విభజన చట్టంలో ఇచ్చిన అనేక హామీల్ని మోడీ అమలు చేయలేదని చంద్రబాబు తీవ్రంగా విమర్శించిండు మోడీని. ఒక రకంగా ఎన్డీఏ నుంచి బయటికి పోయిండు చంద్రబాబు. నెక్స్ట్ ఎలక్షన్లకు వస్తే అలక రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎలక్షన్స్లో కూడా ఆయన స్పష్టంగా బీజేపీని వ్యతిరేకించి సింగిల్గా పోటీ చేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపించింది.
అవును. ఈ ఎన్నికల్లో ఒప్పందాల కంటే ముందు కూడా బీజేపీకి యాంటీగానే ఉన్నాడు.
అదే జరిగింది. అయితే ఇక్కడ ఏంటి అని చూసినప్పుడు మోడీ ఒక పాసిపోయిన లడ్డు ఇచ్చిండు అని పవన్ కళ్యాణ్ తిరుపతి సభలో కూడా ఒక తీవ్రమైన
అవును.
ఒక విమర్శ చేశాడు. ఒక రకంగా అమరావతి శంకుస్థాపన చేసేటప్పుడు కూడా గంగా నీళ్ళు తర్వాత కొంత మట్టి తీసుకొచ్చిండు తప్ప మోడీ ఏమిచ్చిండు ఆ ఆంధ్రాకి అనేది కూడా ఒక పెద్ద విమర్శ అండి.
ఏది తీసుకురాలేదు.
ఒక రకంగా మోడీ ఫోటో పెట్టి ఎలక్షన్లోకి పోవటానికి ఇప్పుడు చంద్రబాబు కూడా భయపడ్డ పరిస్థితి ఉంది.
చంద్రబాబు భయపడమే కాదు, ఎన్నికల మేనిఫెస్టో వీళ్ళు ఉమ్మడి ఎన్నికల బీజేపీ వీళ్ళంత కూటమి మేనిఫెస్టోలో మేనిఫెస్టో మీద నా ఫోటో కూడా పెట్టొద్దని మోడీ చెప్పడం కూడా మనం చూసాం.
అవును. అయితే ఇప్పుడు అక్కడ ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పడ్డది. jagan యొక్క దుర్మార్గ పాలన మీద, లేదు jagan యొక్క ఫ్యాక్షనిస్టు లక్షణాల మీద ఆ పరిపాలన మనం అంతం చేయకపోతే ఇక్కడ మనం బతకలేము, లేదు ఈ రాజకీయ పార్టీల యొక్క మనుగడ ఉండదు, ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు కనుమరుగైపోతాయి.
ఓకే. అవును
కాబట్టి తనకు తను ప్రస్తుతం అడ్జస్ట్ కావాలి అంటే, లేదు ఈ దుర్మార్గ పాలన ఓడించాలంటే కేంద్రంలో బలంగా ఉన్న ఒక పార్టీ అండ తీసుకోవాలనేది చంద్రబాబు యొక్క వైఖరి. అయినా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించి ఈడీని ప్రయోగించిన దాంట్లో బీజేపీ పాత్ర ఉందని, దాని వెనక నరేంద్ర మోడీ ఉండని పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. టీడీపీలో ఉన్న ప్రముఖ నాయకులు కూడా గతంలో ఇది మాట్లాడారు. కానీ ఈ మొత్తం పొత్తు కుదరడానికి, jagan వ్యతిరేకతని క్యాష్ చేసుకోవడానికి ప్రధాన కారకుడు ఎవరు అంటే పవన్ కళ్యాణ్.
అవును.
సో పవన్ కళ్యాణ్ జైల్లో ఉన్నప్పుడు పోయి ఒప్పించిండు ఆ చంద్రబాబు.
ఆ రోజు డైరెక్ట్ వెళ్ళి ఒప్పించి అక్కడి నుంచే ప్రకటించాడు, రేపు భవిష్యత్తులో ఎన్నికల్లో కూడా మా ఈ కూటమి కలిసి పనిచేస్తుందని చెప్పి అక్కడి నుంచే చేశాడు.
సో అట్లా చంద్రబాబు నాయుడు ఒక రకంగా భయపెట్టి ఒప్పించారు ఈ పొత్తుకి.
ఓకే.
అందుకే చంద్రబాబు అయిష్టంగానే పొత్తుకు ఎదురు వాళ్ళతో కలవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ప్రచారంలో పెద్ద ఎత్తున ఇద్దరేమి కలిసి, అంటే మోడీ చంద్రబాబు కలిసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసింది ఏం లేదు.
అవును
ఒక సందర్భంలో నేను ఒక వీడియో చూస్తే చంద్రబాబు స్పీకర్గా మాట్లాడుతుంటే మోడీ పక్కన కూర్చోటానికి కూడా చంద్రబాబు ఇష్టపడట్లే.
అవును.
సో మోడీ బలవంతంగా చంద్రబాబుని తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది.
కుర్చీలో కుర్చీలో కూర్చోబెట్టి చూసాం.
అంటే అర్థం ఏంటంటే ఆ రెండు పార్టీల మధ్య ఒక గ్యాప్ ఉంది. నరేంద్ర మోడీ ఆంధ్రాకి అన్యాయం చేసిన ఫీలింగ్ ప్రజల్లో ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ఫేస్ని తీసుకొని పోతే మనం నష్టపోతాం అనే ఫీలింగ్ చంద్రబాబుకు ఉంది. ఇంకా చెప్పాలంటే నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం మేము అని ఒక పక్క పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే, ఏపీలో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలోనే డైరెక్ట్ టీడీపీ గవర్నమెంట్ వస్తే మేము ముస్లిం రిజర్వేషన్ని అమలు చేస్తామని పెట్టిన పరిస్థితి ఉంది.
అవును, అమలు చేస్తామని చెప్పారు.
ఇలా అనేక విభేదాలతోటి కూటమి ఉంది. కానీ jaganని ఎదుర్కోవటానికి, ఒక బలమైన శత్రువుని ఎదుర్కోవటానికి కొంతమందిని కలుపుకోవాలనే ఒక తత్వమే ఈ కూటమి ఏర్పడటానికి దీంట్లో ప్ర ప్రధానంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక కీలక పాత్ర పోషించింది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో ప్రధానంగా మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారనేది మనకు బహిర్గతం అయింది.
అవును
దీంట్లో ఈ ఇప్పుడు పవన్ కళ్యాణ్ జ జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాల్లో అసెంబ్లీ గెలిచింది, పార్లమెంటు కూడా గెలిచింది.
అవును
దీని వెనకాల పవన్ కళ్యాణ్ ఎట్లా దీన్ని చేశాడంటారు?
ఒక రకంగా పరి పడిలేచిన కెరటం పవన్ కళ్యాణ్.
అవును
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి రెండు అసెంబ్లీ సీట్లు కూడా ఓడిపోయిండు.
అవును
ఒక దశలో జనసేన ఉంటుందా, జెండా పీకేస్తుందా అన్నంత చర్చ జరిగింది.
అవును
కానీ పవన్ కళ్యాణ్ దాని తర్వాత విరామం తీసుకుంటూ సినిమాలు చేసుకున్నాడు. మధ్యలో జనసేన నిర్మాణం మీద ఆయన పెద్దగా ఏమీ కేంద్రీకరించలే. ఒక హీరోగా సహజంగా తనకున్న నేచర్ రీత్యానే ఒక హీరోయిజంలో అభిమానులు చాలామంది ఆంధ్రాలో ఉండటం పవన్ కళ్యాణ్ కలిసి వచ్చింది. రెండు ఏంటంటే jagan మీద ఉన్న కొన్ని అసంతృప్తుల్ని క్యాంపెయిన్లో ఒక స్టార్ క్యాంపెయినర్గా ఎదుర్కొన్నాడు పవన్ కళ్యాణ్ ఎంత గట్టిగా.
అవును
ఎందుకంటే jagan క్యాబినెట్ మనం చూస్తే దుష్టులు, దుర్మార్గులు, తిట్లు పురాణం ఉన్న మినిస్టర్లే ఉన్నారు.
అవును.
కొడాలి నాని, రోజా, అటుపోతే వంశీ, తర్వాత అనిలు, ఇట్లా లెక్క వేసుకొని చెప్పుకుంటే లెక్కేసుకొని చెప్తే తర్వాత ఒక బంటు టైప్లో ఉంటాడు jaganకి ఆయన మీద మహిళల అంబటి రాంబాబు, ఆ మహిళలకు సంబంధించిన ఇష్యూలు కూడా అంబటి రాంబాబు మీద అనేక వచ్చినాయి.
పొద్దున్న లేస్తే ఇంకా అంబటి అంబటి రాంబాబు.
ఇట్లాంటి వ్యక్తులందరూ పొద్దున్న లేస్తే ప్రతిపక్షాల మీద భూత పురాణంతో తిట్టడం వల్ల కూడా రాజకీయాల పట్ల ఒక విరక్తి భావం అనేది ప్రజల్లో వచ్చింది. అందుకే పవన్ వాళ్ళు ఎంత స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారో క్యాంపెయిన్లో అంతే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిండు.
అవును, నేను పాతాళం తొక్కేస్తా డైలాగ్, సినిమా డైలాగ్ కానీ.
చాలా చాలా డైలాగ్స్, చాలా సినిమా డైలాగ్స్ ని బాగా వాడిండు. అది అది వాడినప్పుడల్లా అక్కడ ఉన్న యూత్లో ఒక కేరింతలు కొట్టిన పరిస్థితి. అంటే jagan పాతాళానికి పడిపోవాలి అనే ఒక ప్రగాఢమైన ఆలోచన ప్రజల్లో వచ్చిందనేది వాస్తవం. దాన్ని కరెక్ట్గా పట్టుకున్నాడు పవన్ కళ్యాణ్. రెండేంటంటే పవన్ కళ్యాణ్ సంబంధించి ఆ కూటమిలో టికెట్స్ వచ్చిన తర్వాత వాస్తవంగా సీఎం అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది.
అవును
వాళ్ళ అభిమానులు కూడా ఒక దశలో ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నప్పుడు ఒప్పుకోలేదు, మనం ఏంటి ఇరవై ఒక్క సీట్లు తీసుకుందామని. ఒక రకంగా పవన్ కూడా అయిష్టంగానే ఒప్పుకున్నాడు. కానీ పవన్ కళ్యాణ్కు ఒకటి అర్థమైంది ఏంటంటే అసలు ముందు రాజకీయాల్లో నిలదొక్కుకోవాలి, కనీసం సీట్లు సంపాదించుకోకపోతే విలువ ఉండదు అనే విషయము తనకు అర్థమైంది.
అవును, రెండు టర్ములు లేరు కదా.
లేరు కాబట్టి కనీసం ఈ టర్మ్లో మనం కొన్ని సీట్లు సంపాదిస్తే నెక్స్ట్ టర్మ్ కన్నా మనం రాజకీయాల్లో ఒక హీరోయిజంలో ముందుకు పోవచ్చు. కాబట్టి ఉన్నంతవరకు సర్దుకుందామనే ఆలోచనతో తను కొంచెం తగ్గి మరి ఈ క్యాంపెయిన్లో ఉన్నాడు. దాని ఫలితం మనం చూసినాం. స్పష్టంగా పవన్ కళ్యాణ్ కూడా చాలామంది ఫిరాయింపుదారులను ప్రోత్సహించిండు, బలమైన క్యాండిడేట్లకి టికెట్లు ఇచ్చిండు, వివిధ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఈయన చేర్చుకొని వాళ్ళకి టికెట్లు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఆల్రెడీ బలమైన క్యాండిడేట్లే వివిధ పార్టీలో ఉన్నోళ్ళే ఎక్కువ శాతం దీంట్లో గెలవటం అనేది మనం చూసాం.
అవును,
అయితే ఓడిపోవటానికి ఏంటి, పవన్ ప్రచారం చేసినంత మాత్రాన్నే వైసీపీ ఓడిపోయిందని కాదు, ప్రజల్లో కొంత తీవ్రమైన కొన్ని అంశాల పట్ల వ్యతిరేకత ఉంది.
ఇప్పుడు మూడు రాజధానుల విషయం కూడా అది కూడా ఎక్కువ ప్రభావం పడి ఉందంటారా?
ఎస్, అసలు మూడు రాజధానుల గురించి మనం మాట్లాడుకోవాలంటే అమరావతి గురించి మాట్లాడుకోవాలి. ఒక కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి రాజధాని అవసరం అనేది ప్రతి ఒక్కరు గుర్తించాలి.
అవును
అది ఏ పార్టీ అధికారం ఉన్నా ఒక రాష్ట్రానికి రాజధాని అనేది కీలకం. కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి రాజధాని నిర్మాణం అనేది చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ టైంలో చంద్రబాబు ఆ బాధ్యత తీసుకున్నాడు. విజయవాడ చుట్టుపక్కల ఆయన ఆంధ్ర రాజధాని నిర్మించడానికి అమరావతి పేరుతో పెద్ద ఎత్తున భూములు వాళ్ళు సేకరణ చేశారు. అక్కడ కొంత నిర్మాణం జరిగింది, అసెంబ్లీ నిర్మాణం జరిగింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఆ అమరావతిని కాదని కొత్తగా వచ్చిన jagan ఒక రకంగానే సలహాలు ఎవరిచ్చారో ఏంటో తెలియదు కానీ అమరావతిని ఒక పక్కన పెట్టేసి దాన్ని రాజధానిగా ఊసే లేకుండా చేసి దాన్ని కేవలం అసెంబ్లీకే పరిమితం చేసి వైజాగ్లో ఒక రాజధానిని, ఇటు రాయలసీమలో ఒక రాజధానిని, మూడు రాజులు మూడు ముక్కలాటగా చేసిండు jagan.
అవును.
అదొక పిచ్చితనం అనిపించింది జనానికి.
ఇప్పటికీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ కానించి ఈ పది సంవత్సరాల కానించి కూడా నిర్దిష్టమైన రాజధాని కానీ పరిపాలన కానీ అసలు లేదు.
పది సంవత్సరాలు అసలు సెక్రటేరియట్ ఒక్కడు ఉంటుంది, తర్వాత అసెంబ్లీ ఒక దగ్గర ఉంటుంది, తర్వాత అది ఇది అన్నిటిని మెయింటైన్ చేసే బ్యూరోక్రాట్ వ్యవస్థ ఒక్కడు ఉంటుంది, ముఖ్యమంత్రి ఒక దగ్గర ఉంటాడు, తర్వాత న్యాయ వ్యవస్థ ఒక్కడు ఉంటుంది.
అసెంబ్లీ ఒక దగ్గర, ముఖ్యమంత్రి ఒక దగ్గర ఉంటాడు, తాడేపల్లిలో ఉంటాడు. అవును
ఇంత చిన్న రాష్ట్రం, ఇదేం పెద్ద రాష్ట్రం, ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రం ఏం కాదు.
అవును
ఒక చిన్న రాష్ట్రానికి అడ్మినిస్ట్రేషన్ పవర్ అంతా ఒక్కడ కేంద్రీకరణ చేసి ఒక రాజధాని నిర్మాణం చేయలేని ఒక అసమర్థుడు అనే ఫీలింగ్ జనంలో వచ్చింది. తనకి ఏది దోస్తే అది చేస్తున్నాడనే ఫీలింగ్ వచ్చింది. అందుకే వైజాగ్ రాజధాని ఇస్తే ఓ అద్భుతాలు జరిగిపోతాయి అనుకున్నారు. ఇప్పుడు వైజాగ్లో ఏ సీట్లు గెలిచింది వైసీపీ?
అవును
వైసీపీ ఎంత దారుణంగా ఓడిపోయిందంటే ఎనిమిది జిల్లాలు అసలు ఖాతా తెరవలే, స్వీప్ చేసింది కూటమి.
అవును
కాబట్టి ఇది చంద్రబాబు క్రెడిట్ అని మనం ఎంతైతే అనుకుంటున్నామో, చంద్రబాబు ఆయనకున్న ఎక్స్పీరియన్స్, గతంలో రాజకీయాల్లో ఉన్నాడు, తర్వాత చంద్రబాబుని వ్యక్తిగతంగా కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారు.
అభిమానించే వాళ్ళు ఉంటారు.
తర్వాత బీజేపీ పెద్ద ప్రభావం ఇలా చూపకపోయినా కానీ వైసీపీ వాళ్ళు చంద్రబాబుని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిట్టడం, అది కూడా ఒక ఒక సానుభూతి వచ్చింది. తర్వాత చంద్రబాబు భార్యని కామెంట్లు చేయటం కూడా ఒక వాళ్ళ వైసీపీ మన వైసీపీ నాయకత్వం చేయడం వల్ల కూడా టీడీపీ అభిమానులు అది ఒక ఇబ్బంది అయింది.
అవును అవును.
తర్వాత చంద్రబాబు జైల్లో పెట్టినప్పుడు ఒక
ఎందుకంటే ఇప్పటి ఇప్పటిదాకా రాజకీయాలంటే రాయకులు నాయకుల మధ్యలో వచ్చింది తప్ప ఫ్యామిలీ మెంబర్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని బయట తీసుకురావడం ఇదే ప్రథమంగా చూడవచ్చు.
ఎస్ మహిళల్ని బయటలోకి అవును కాబట్టి దాని పట్ల ఆయన జైల్లో పెడితే చాలా పెద్ద ఎత్తున తెలుగు ప్రజలంతా కూడా చాలామంది ఈవెన్ తెలంగాణ ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాలు, ఖమ్మం లాంటి తెలుగు బేస్లో ఉన్న ప్రాంతాల్లో కూడా నిరసనలు జరిగినాయి, చంద్రబాబును విడుదల చేయాలన్నారు.
అవును, తెలుగే కాదు అసలు మొత్తం ఈ తెలంగాణ, బెంగళూరు, చెన్నై ఇట్లా రకరకాల దగ్గర కూడా. అవును
అంటే జైల్లో పోయి వాస్తవంగా jagan జైల్లో పోయి గెలిచాడు. మనం కరెక్ట్ మాట్లాడుకోవాలంటే jagan జైలుకు వచ్చిన తర్వాతనే సానుభూతి వచ్చి jagan గెలిచిండు.
అవును
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకు వచ్చిన తర్వాతనే చంద్రబాబు నాయుడు కూడా సానుభూతి వచ్చి గెలిచిండు అంటానికి కూడా ఒక కారణం. అంటే ఎవరిని దుర్మార్గంగా జైల్లో పెట్టాన్ని ప్రజలు హర్షించరు అంటానికి ఏపీ యొక్క ఫలితాలు ఒక కారణం. తర్వాత విధానాలు, కొన్ని విధానాలు కూడా ముఖ్యం.
దానికి తోడవుతుంది విధానాలు కూడా.
ఆ విధానాలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన మీద jagan ఓడిపోవటానికి ప్రధాన కారణం కాంగ్రెస్. వాస్తవంగా కాంగ్రెస్ లెఫ్ట్, సిపిఎం, సిపిఐ, తర్వాత కాంగ్రెస్ కలిపి ఒక కూటమి కట్టినాయి ఇండియా బ్లాక్లో భాగంగా.
అవును, ఇండియా బ్లాక్ కూటమి.
తర్వాత ఎన్డీఏ కూటమి వీళ్ళది ఉంది, తర్వాత వైసీపీ ఒక కూటమి ఉంది అక్కడ. కానీ అక్కడ మనం చూస్తే లెఫ్ట్ అక్కడ సీట్లు గెలవకపోవచ్చు, కాంగ్రెస్ సీట్లు గెలవకపోవచ్చు, కానీ వాళ్ళిద్దరి ప్రచారం వల్ల టీడీపీకి లాభం జరిగిందనే మాట వాస్తవం. దాంట్లో మరీ ముఖ్యంగా షర్మిల. వాస్తవంగా jagan ఫ్యాక్షనిస్ట్ భావాలు ఉన్నాయి, వివేకానంద రెడ్డిని చంపించాడు, ఆ కోడికత్తి, మనం పోయినసారి jagan గెలవటానికి కోడికత్తి అనేది ఒక విషయం ఉపయోగపడ్డది.
అవును, కోడికత్తి.
తర్వాత వాళ్ళ బాబాయిని హత్య చేసిండు చంద్రబాబు నాయుడు అని ఒక అభియోగం వేసి గెలిచాడు అనేది ఉంది. అవి తన అధికారంలోకి వచ్చినాక వాటి మీద ఏ విచారణ లేవు. వాళ్ళ బాబాయిని చంపినోడిని ఎవడు అని తేల్చడానికి కూడా సిబిఐ ఎంక్వైరీ చేయడానికి కూడా సిద్ధంగా లేడు.
అవును
అదొక నెగిటివ్ ఇంపాక్ట్ రావడం. తర్వాత వాళ్ళ సిస్టర్ సునీత బయటకు వచ్చి jaganని ఆడిపోస్తూ ఏనే చంపించిండు, వీళ్ళ ఫ్యామిలీయే చంపించిందని ఒక పెద్ద ఎత్తున jagan మీద ఆరోపణలు చేయడం కూడా ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళింది. తర్వాత అక్కడ షర్మిల క్యాంపెయిన్ కూడా, షర్మిల తన అన్నని ఎదిరించి క్యాంపెయిన్ చేయడం, కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి రాదు అని వాళ్ళకి తెలుసు, అందుకే ఆమె ఎంపీగా కాంటెస్ట్ చేసింది.
అవును,
అసెంబ్లీలో వస్తుందని ఆమె ఏం అనుకోలే.
చేయలేదు.
కానీ షర్మిల రాష్ట్రం మొత్తం తిరిగి ఎవరిని టార్గెట్ చేసి తిట్టింది? మొత్తం jaganని ప్రధాన టార్గెట్గా jaganని తిట్టడం, ఆమె కసి తీర్చుకోవాలి, కోపం తీర్చుకోవాలని చూడటం, jagan యొక్క ఫ్యాక్షనిస్ట్ భావజాలాన్ని ఎండగట్టడం ఫలితంగా jaganని కుటుంబ సభ్యులే మంచోడు కాదంటున్నారు, ఫ్యాక్షనిస్ట్ అంటున్నారు, దుర్మార్గుడు అంటున్నారు.
jagan టార్గెట్ ఇస్తే అవును.
కాబట్టి మనం ఎందుకు ఓటేయాలనే ఫీలింగ్ ప్రజల్లో వచ్చింది.
సోషల్ మీడియా ట్రోల్స్ కూడా అమ్మ ఇంటికి రా అంటే నేను రాను బేట ఇట్లాంటి, అది కూడా
ఎస్, మీరు కరెక్ట్ పాయింట్. వాస్తవంగా విజయమ్మ కూడా లాస్ట్ మినిట్లో విజయమ్మ కూడా బయటకు వచ్చి షర్మిలాకే సపోర్ట్ చేసింది.
విజయమ్మ కూడా. అవును అవును,
ఆమె కూడా ఇంటికి రాను, ఈ ట్రోలింగ్స్ ఎందుకు జరిగినాయంటే చివరికి ఆమె మీద కూడా దాడి జరిగిద్ది అన్నంత ఒక భయం ఏర్పడ్డది.
ట్రోలింగ్ దాడి.
అంటే jagan రాజకీయ అధికారం కోసం ఆ కుటుంబ సభ్యులను కూడా చంపడానికి వెనకాడడు అనే ఒక ఫీలింగ్ని కల్పించడంలో సోషల్ మీడియా అక్కడ సక్సెస్ అయింది.
అవును,
కాబట్టి చాలా వరకు jaganకి వ్యతిరేకమైన పవనాలు వీచినాయి. కాంగ్రెస్, లెఫ్ట్ ఈ పార్టీలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో jagan మీద చేసిన ఒక పోరాటాలు ఏవైతున్నాయో అంతిమంగా ప్రజలు ఏం చేశారు, jagan దుర్మార్గుడు, ఓకే ఇప్పుడు ఎవరికి ఓటేయాలి, ఎవరు jagan ఓడించగలరు అని చూసినప్పుడు వాళ్ళ ముందు కనిపించిన ఏకైక బొమ్మ కూటమి.
వాళ్ళు కూడా ఓట్లు కూటమి
దాంట్లో మెయిన్గా చంద్రబాబు నాయుడు కనిపించాడు, తర్వాత పవన్ కళ్యాణ్ కనిపించాడు.
పవన్ కళ్యాణ్ గారు.
కాబట్టి వాళ్ళు అంతిమంగా ఈ కూటమికి ఓటేసి jagan ఓడించాలన్న ఆలోచన ప్రజల్లో వచ్చింది కాబట్టి ఓడిపోయాడు తప్ప ఇక్కడ jagan అంత సీరియస్గా ఊహించలేదు, లేదు కూటమి కూడా అంత సీరియస్గా ఇంత మెజారిటీ వస్తుందని ఊహించిన సంఘటనలు మనకు అక్కడ కనిపించలేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పయనం అవుతున్నాడు.
అవును అవును
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ రోల్ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే సోషల్ మీడియా చర్చ జరుగుతూ ఉంది, స్పీకర్ ఇస్తారని, లోక్సభ స్పీకర్, రాజ్యసభ స్పీకర్ ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక స్పీకర్ ఇస్తారని చర్చ జరుగుతూ ఉంది.
అవును
దాంతోపాటు ఇంకో చర్చ కూడా జరుగుతుంది, అసలు ఎన్డీఏ వైపు ఉంటాడా లేదా ఇండియా వైపు వెళ్తాడా అని కూడా చర్చ జరుగుతుంది.
అవును.
అసలు దీన్ని ఎట్లా ఉండబోతుంది?
అయితే ఈ చర్చ చంద్రబాబు నాయుడు గెలుపు వాస్తవంగా ఏపీ సంబంధించిన రాజకీయాలు ఒక కీలక దశలో ఈ రిజల్ట్స్ వచ్చినాయి.
అవును
నరేంద్ర మోడీకి వేవ్ ఉండి వన్ సైడ్ రాజకీయాలు నడుపుతున్న పరిస్థితి నుంచి నరేంద్ర మోడీ ఇప్పుడు ఒక రెండు పార్టీల మీద ఆధారపడాల్సిన ఒక పరిస్థితికి నెట్టివేయబడ్డాడు. ఒకటి టీడీపీ, రెండు జేడీ జేడీయూ. సో నితీష్ కుమార్ మీద, చంద్రబాబు నాయుడు మీద వీళ్ళిద్దరు సీట్లు గెలిస్తేనే, అంటే చంద్రబాబు నాయుడు పదహారు సీట్లు గెలిచాడు, నితీష్ పద్నాలుగు సీట్లు గెలిచాడు. సో వీళ్ళిద్దరు సీట్లకు సంబంధించి వీళ్ళిద్దరే ముప్పై సీట్లు ఉన్నాయి.
అవును,
సో వాళ్ళు మెజారిటీ మార్కు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అంటే బీజేపీకి ఖచ్చితంగా వీళ్ళిద్దరు సపోర్ట్ అనేది అవసరం.
ఈ ముప్పై అవసరం
అయితే ఇప్పుడు ఇండియా కూటమి నిన్న ఒక సంచలనమైన ప్రకటన చేసింది, ఒక ఓపెన్ ఆఫర్ కూడా ఇచ్చింది.
రమ్మన్నారు.
చంద్రబాబు నాయుడిని మీరు రండి ఇండియా కూటమిలోకి. ఎంత అంటే ఏపీ సంబంధించిన కాంగ్రెస్ లీడర్లు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు ఇన్వైట్ చేశారు. ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది ఏపీ అభివృద్ధి చేయడానికి కావాలి, తర్వాత అమరావతికి సంబంధించి రాజధాని నిర్మాణానికి డబ్బులు కావాలి, తర్వాత విశాఖ ఉక్కుకు సంబంధించి బీజేపీ విశాఖ ఉక్కుకు వ్యతిరేకమైన పార్టీ, అది రక్షించబడాలి అంటే కూడా ఉండాలి, తర్వాత ప్రజాస్వామ్యం రక్షించబడాలి రాజ్యాంగం అంటే కూడా, ఈ నాలుగు రీత్యా మీరు ఖచ్చితంగా బీజేపీని వదులుకొని ఇండియా కూటమి వైపు రండి అని కూడా అక్కడ ప్రజల్లో కొంతమంది ఒక పిలుపు ఇవ్వడం, వివిధ కాంగ్రెస్ లీడర్లు కూడా ఇన్వైట్ చేయడం కూడా కొంత టీడీపీని ఆలోచనలో పడేసినట్టు మనకి అనిపిస్తుంది.
అవును, ఇండియా కూటమికి రావాలి
అందుకే నరేంద్ర మోడీ ఇప్పుడు మీడియాలో వస్తుంది ఏంటంటే హామీలు ఇస్తున్నాడు చంద్రబాబుకి, నీకు ఎన్డీఏ కన్వీనర్ ఇస్తాం, లేకపోతే మీ రాష్ట్రానికి ఏమైనా కావాలంటే చేస్తాం అనేది కూడా ఒక హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడిని తన గుప్పెట్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇంకొక
అంటే మోడీ భయంతో అట్లాంటి హామీలు ఇస్తున్నాడా?
భయంతో స్పష్టంగా, ఎందుకు భయం అంటే నరేంద్ర మోడీ ఏపీకి ఏమైనా చేసి ఉంటే నరేంద్ర మోడీకి భయం ఉండకపోను, ఏం చేయలేదు ఆయన అధికారంలో ఉన్నప్పుడే రెండు సార్లు ఏం చేయలేనోడు ఇప్పుడు అసలు ఏ అధికారం లేదు, అక్కడ పవర్లో కూడా లేని పరిస్థితిలో ఉన్నాడు.
అవును, ఇప్పటిదాకా ఏం చేయలేదు. అవును,
కాబట్టి ఒక ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్న గవర్నమెంట్కి ఇప్పుడు నాయకుడిగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన టీడీపీని బెదిరించే పరిస్థితి లేదు. కాబట్టి టీడీపీకి మాత్రం చంద్రబాబు నాయుడుకి మాత్రం ఒకటి మాత్రం అనుభవంలో ఉంది. చాలాసార్లు వచ్చింది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు జైలుకు పోవడానికి ప్రధాన కారణం బీజేపీనే.
బీజేపీ.
బీజేపీ ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్ని మనుగడ సాగించనివ్వదు. అంటే ప్రాంతీయ పార్టీల్ని తుడిపేసి ఆ ప్లేస్లో జాతీయ పార్టీగా బీజేపీ ఆ రాష్ట్రంలో అడుగు పెట్టాలనేది ప్రయత్నం చేస్తుంది. ఎక్కడైనా అంతే, బీజేపీ పొత్తు పెట్టుకున్న పార్టీని మటాష్ చేయటమే బీజేపీ పని.
అవును, తెలంగాణలో తెలంగాణలో కూడా చూసాంగా.
శివసేనతో శివసేనతో పొత్తు పెట్టుకుని దాన్ని మటాష్ చేసింది. తర్వాత ఇప్పుడు తెలంగాణలో పొత్తు పెట్టుకొని పొత్తు అంటే అఫీషియల్ కాకపోయినా స్నేహభావంతో చివరికి టీఆర్ఎస్ని కూడా ఇక్కడ లేకుండా చేసే పరిస్థితి వచ్చింది.
అవును
అలా వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను ధ్వంసం చేసే పని బీజేపీ చేస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ధ్వంసం చేయాలనే చూసింది. ఒక రకంగా ఏంటంటే బీజేపీకి పోయినసారి ఒక ప్రత్యేక పరిస్థితి, ఎందుకంటే ఒక్క సీట్ లేకపోయినా బీజేపీ పవర్ చలాయించింది ఏపీలో. అంటే జగను వివిధ సందర్భాల్లో సపోర్ట్ చేసిండు, చంద్రబాబు నాయుడు వివిధ సందర్భాల్లో బీజేపీకి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది చట్టాల విషయంలో.
అవును అవునవును,
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలు పంపించిండనే ఒక మనసులో ఉంది తనకి, అక్కడ బలంగా ఏం చేయలేదు అనే ఫీలింగ్ ఉంది. కాబట్టి చూడొచ్చు, ఒకలా డైరెక్ట్గా రా రాహుల్ గాంధీ ఆఫర్ ఇచ్చిండని చర్చలు వస్తున్నాయి. తర్వాత నితీష్ కుమార్ కూడా పిలిచిండు అనే చర్చలు వస్తున్నాయి.
అక్కడి నుంచి వచ్చినోడే కాబట్టి.
ఆ తర్వాత అదే తర్వాత పవార్, మహారాష్ట్ర సంబంధించిన శరద్ పవార్ కూడా పిలిచిండు అనే చర్చలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈరోజు ఒక మీటింగ్ జరగబోతుంది ఎన్డీఏలోకి, దాంట్లో చంద్రబాబు నాయుడు పోతాడా లేదా అని చూడాలి. ఒక పోయినా కానీ ఒకటి మాత్రం ఏంటంటే బీజేపీ అయితే డ్యామ్ డామినేషన్గా ఉండే పరిస్థితి ఉండదు.
అయితే పవన్ కళ్యాణ్ పోనిస్తాడంటావు? ఎందుకంటే బీజేపీ తోటి టీడీపీ పొత్తు కట్టడం కోసం సర్వశక్తుల ప్రయత్నం చేసి పవన్ కళ్యాణ్ నిలిపాడు, ఇప్పటిదాకా గెలిపించాడు.
ఎస్, అవును.
కానీ ఈ టై ఈ టైంలో ఈ సమయంలో బీజేపీ విడిచిపెట్టి ఇండియా ఇండియా కూటమి వైపు పోవడానికి పవన్ కళ్యాణ్ విడిచిపెడతాడంట, ఎట్లుంటుంది అసలు?
పవన్ కళ్యాణ్ మనం చూడాల్సింది ఏంటంటే ఆయన ఒక అస్తిత్వవాదం కోసం పోరాడుతున్న వ్యక్తి.
మీరు ఆయన భావజాలం చూస్తే ఎప్పుడు మారుతూ ఉంటుంది, ఒక ఒక రకమైన భావజాలం ఉండదు. ఫస్ట్ నుంచి నేను చెగువేరా అనుసరణని లేదు ఆ సిద్ధాంతాన్ని ఫాలో అయిన వ్యక్తిని అని చెప్పిండు.
అవును.
ఎర్ర టవల్ వేసుకుని తిరిగిండు. లాస్ట్ ఎలక్షన్స్లో సిపిఎం సిపిఐ తోటి పొత్తు పెట్టుకొని మరీ పోటీ చేసిండు. మాది కమ్యూనిస్ట్ ఫ్యామిలీ అని కూడా ఒక దశలో పవన్ ప్రకటించిన పరిస్థితి ఉంది. కానీ అదే పవన్ అంతకుముందు బీజేపీ తోటి కలిసిన వ్యక్తి, రాజధాని కోసం కలిసిన అని చెప్పిండు. తర్వాత అదే బీజేపీని పాచిపోయిన లడ్డు ఇచ్చిండని తిట్టిన వ్యక్తి కూడా ఆయనే ఉన్నాడు.
అవును.
మొన్న కూడా పవన్ కళ్యాణ్కి అపాయింట్మెంట్ ఇవ్వలేదని తిట్టిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి పవన్ ఏమి శాశ్వత మిత్రుడేం కాదు బీజేపీకి.
ఓకే.
పవన్కి పవన్ ఏంటంటే తన రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో నిలదొక్కాలంటే ఒక బిగ్ సపోర్ట్ పార్టీ ఉండాలి. దాది బీజేపీ సెంటర్లో బలంగా ఉంది కాబట్టి దాన్ని ఆశ్రయం పొందాలని తను ఒక పొత్తుకు ప్రయత్నం చేసిండు తప్ప చంద్రబాబు ఇద్దరు పవన్ కలిసి పోయినా కూడా ఆశ్చర్యం ఏమి ఉండదు. ఏముంది, అక్కడ ఉన్న రాజకీయాల్లో స్పేస్ కూడా ఉంది వాళ్ళకి. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ బలంగా ఉండి బీ బీజేపీని ఇంకా బలంగా ఉన్న పరిస్థితులు ఏం లేవు.
అవును.
రెండు జాతీయ పార్టీలు బలహీనమైన పార్టీలు అక్కడ.
అవును.
రేపు టీడీపీ లేదు జనసేన అనే బలమైన పార్టీలుగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడే వ్యతిరేకత కాంగ్రెస్ వాళ్ళు ఏం వద్దనే పరిస్థితి కూడా ఏం లేదు కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఆ రకంగా పరిణామాలు చూడాలి. అది ఏపీ మంచి కోసం ఏ నిర్ణయాలు తీసుకున్నా మనం చూడాలి. అయితే బీజేపీ అనేది డేంజరస్ పార్టీ అనేది స్పష్టం, అది ఏపీకి నష్టమైన పార్టీ అనేది స్పష్టం, అనుభవంలో కూడా అదే తేలింది. కాబట్టి అట్లాంటి పార్టీతో స్నేహం చేయకుండా ఇప్పుడు ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో ఉండే పార్టీలతో కలవడం ద్వారా అది ఏపీ ప్రజలకి మంచి జరిగింది. ఆ వైపు పవన్ కళ్యాణ్ కానీ లేదు గెలిచిన చంద్రబాబు నాయుడు కానీ పయనించాల్సిన అవసరం ఉందనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి, అదే చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్. వాస్తవంగా లోకేష్ని ఎంత పరిపక్వత లేని నాయకుడని తిట్టారు.
అవును.
రోజా అయితే చాలా కామెంట్స్ చేసింది, పప్పు కామెంట్ కానుని మొదలు పెడితే ఒక సినిమానే ఆయన కోసం తీసిన పరిస్థితి మనం చూసాం క్యారెక్టర్ పెట్టి.
అవును.
కానీ అట్లాంటి వ్యక్తి ఈ ఎలక్షన్స్లో ఆయన రోల్ కీలకంగా ఉందనేది మనం చూడాలి. యూత్లో ఎక్కువ శాతం ఓటింగ్ పడ్డది అంటే పవన్ కళ్యాణ్ తర్వాత లోకేష్ కూడా. లోకేష్ యాత్ర చేశాడు, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నప్పుడు కూడా యాత్రలో ఉన్నాడు.
అవును. అవును.
తర్వాత యూత్ సంబంధించి కొన్ని నిరుద్యోగ వృత్తి స్థానం ప్రకటించిండు, మహిళలకి సూపర్ సిక్స్ పేరుతోటి కొన్ని పథకాలను ప్రవేశపెట్టారు. ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఉచిత బస్ ప్రయాణం అన్నారు, రైతులకి డబ్బులు ఇస్తామని చెప్పారు. తర్వాత jagan ఓడిపోవడానికి ఇంకో కారణం ఏంటంటే భూములు పంపిణీ, భూ సర్వే అనేది కూడా jagan కొంచెం ముంచింది.
అవును.
వాస్తవంగా భూముల సరిహద్దుల విషయంలో, పట్టాలు ఇచ్చే విషయంలో jagan ఇష్టారాజ్యంగా వ్యవహరించిండు. చివరికి ఆ పట్టా పాస్ పుస్తకం మీద కూడా jagan ఫోటో వేసుకున్నాడు. వాస్తవంగా భూ పట్టా అనేది అది శాశ్వతంగా ఉండేది, ఒక గవర్నమెంట్ వస్తే మారేది కాదు.
అవును.
కానీ ఏ
ఎవరైతే పట్టాదారుడో ఆయన ఫోటో మాత్రమే ఉంటుంది.
ఎవరిచ్చినా కానీ ఆ పాస్పోర్ట్ అంటిస్తారు, పైన గవర్నమెంట్ ముద్ర ఉంటుంది, అది ఏ గవర్నమెంట్ అని.
అవును.
కానీ jagan తన ముద్ర వేసుకోవడానికి ప్రయత్నం చేసిండు, దాని మీద కూడా వివాదం జరిగింది. సర్వే నెంబర్లన్నీ మారిపోయిన, భూములు కోల్పోయిన ప్రజలు కూడా ఉన్నారు. ఆ రకంగా భూ సమస్య కూడా jaganని వ్యతిరేకత చూపించడానికి కారణమైంది. రెండేంటంటే వైసీపీ గెలిస్తే కూడా బీజేపీని వ్యతిరేకించదు అనే ప్రభావం కూడా అక్కడ ఉంది కాబట్టి అంతగా ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతతోటి ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే jagan వ్యతిరేకత చంద్రబాబు నాయుడుకి ఉపయోగపడ్డది, ప్రజల అసంతృప్తి చంద్రబాబు నాయుడిని ఇవాళ అధికారంలోకి తీసుకురావడానికి ఉపయోగపడ్డది అనేది ఈ ఎన్నికల రిజల్ట్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రేపు రాబోయే కాలంలో ఈ రాజధాని విషయంలో మూడు కాకుండా ఒకటే అమరావతిగా చేయడం కానీ, లేదా విశాఖ స్టీల్కు అండగా ఉండడం కానీ ఉంటారా? ఎలా ఉండబోతుంది ఈ రెండు అంశాల ప్రధానంగా వీళ్ళు తీసుకొస్తారు?
అయితే ఇప్పుడు మోడీ కొన్ని హామీలు ఇస్తున్నాడు. ఆ హామీలు చంద్రబాబు నాయుడు డ్రీమ్ అమరావతి, అది కట్టాలి అనేది ఆయన ప్రారంభించిండు.
ఆయన ప్రారంభించాడు.
దాన్ని పూర్తి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమం జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి బీజేపీ వ్యతిరేకం, అది ఎట్లా పరిష్కారం అయ్యిద్దో చూడాలి. అంతిమంగా చంద్రబాబుకి ఇప్పుడున్న అవకాశం ఏంటంటే బెదిరించే పరిస్థితిలో ఉన్నాడు చంద్రబాబు, వాస్తవంగా లొంగిపోయే పరిస్థితిలో లేడు.
అవును అవును,
కాబట్టి ఇప్పుడు ఆయన బీజేపీని బెదిరించగలడు, మద్దతు లేకపోతే గవర్నమెంట్ పడిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి బెదిరించైనా కానీ కొన్ని అభివృద్ధికి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తాడు. ఆ రకంగా చూడాలి. లేకపోతే అనివార్యంగా ఒక పోరులోకి రావాల్సిన పరిస్థితి. అక్కడ ప్రజలేమి తెలివి తక్కువ ఏం కాదు, వాళ్ళు ప్రధానంగా డబ్బులు ఇచ్చి ఓట్లు, వాస్తవంగా jagan డబ్బులు ఖర్చు పెట్టాడు, కూటమి డబ్బులు ఖర్చు పెట్టింది. అయినా డబ్బులు ఇచ్చినంత మాత్రాన సంక్షేమ పథకాలు కొద్ది మాత్రం పంచినంత మాత్రాన విధానపరమైన నిర్ణయాల విషయంలో ప్రజలేం వెనక్కిపోలేదు. ఎవరికి ఎలా ఎలా ఎవరికి ఎలా ఓటుతో బుద్ధి చెప్పాలో టైం కోసం వెయిట్ చేసి వాళ్ళు ఎక్కడ వాత పెట్టాలో అక్కడ పెట్టిన పరిస్థితి ఉంది.
స్పష్టంగా ఉన్నారు వాళ్ళు.
కాబట్టి ఏపీలో సమస్యల పరిష్కారం గింత కాకపోతే మళ్ళీ ప్రజలు ఉద్యమాల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా అక్కడ లెఫ్ట్ పార్టీలు కూడా బలమైన ప్యాకెట్ ఉన్నవి గెలవకపోవచ్చు, సీట్లు రాకపోవచ్చు, కానీ ప్రజల తరపున ఉద్యమాలు చేయడానికి లేదా ఆంధ్ర ప్రజల యొక్క సమస్యల మీద పోరాటం చేయడానికి కూడా అక్కడ ముందుకు వచ్చే అవకాశం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి అది ఆ భవిష్యత్తు ఆంధ్ర రాజకీయాల మీద ఏ మలుపు తీసుకుంటుందో మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉన్నాం.
ఇంకొకటి, ఇప్పుడు జనసేన విషయం విషయానికి వస్తే జనసేన ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాల్లో ఉంది అసెంబ్లీలో చూసుకున్నప్పుడు. ప్రభుత్వంలో క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ రోల్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఆ గతంలో ప్రచారం సభ సభల్లో చూస్తే సీఎం సీఎం అనే ప్రచారం జరిగింది.
అవును,
ఆ రేంజ్లో ఉండబోతాడా లేదా డిప్యూటీ సీఎం ఇట్లాంటి వాటిలో ఉండే అవకాశం ఉందా? వాళ్ళ జ జనసేన రోల్ ఎలా ఉండబోతుంది?
ఐదు స్థానాల్లో నూట ముప్పై ఐదు స్థానాలు డైరెక్ట్ టీడీపీకే ఉన్నాయి. ఒకవేళ టీడీపీని జనసేన విడిపోయినా కానీ టీడీపీ గవర్నమెంట్ ఉంటుంది.
ఉంటుంది
సో జనసేన మీద ఆధారపడి టీడీపీ లేదనేది వాస్తవం. అంత మాత్రాన ఇప్పుడు జనసేనని వాళ్ళు వదులుకునే పరిస్థితి లేదు. కాబట్టి నేను అనుకుంటున్నా డిప్యూటీ సీఎం హోదా పవన్ కళ్యాణ్కి ఇవ్వచ్చు అని. ఆ రకంగా ఈయనకు కూడా ఒక డిప్యూటీ సీఎం హోదా వస్తే తర్వాత సీఎంకి ఒక ట్రయల్గా మనకు వస్తుంది అనేది కూడా వాళ్ళు చూస్తున్నారు. కొన్ని క్యాబినెట్ పదవులు వచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యే పరిస్థితిలోనే వై జనసేన ఉంటుంది. ఆ రకంగా భాగస్వామ్యం అయిన తర్వాత కొంత రాజకీయాలు స్థిరపడ్డ తర్వాతనే ఒకవేళ ఏపీ భవిష్యత్తు కోసం లేదా అప్పుడు టీడీపీ కూడా సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు బయటకు వచ్చి టీడీపీ మీద ఉద్యమం చేస్తే కూడా ప్రజలు హర్షించే పరిస్థితి ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ ఎలక్షన్స్ పవన్ కళ్యాణ్కి జీవన మరణ సమస్య నుంచి బయటపడేసినాయి. తర్వాత రియల్ హీరోగా ఉన్న పవన్ని వాళ్ళ రియల్ రియల్ హీరోగా మార్చింది ఏపీ ఫలితాలు అనేది మనం చూస్తా ఉన్నాం.
రియల్ హీరోగా
ఆ రకమైన రిజల్ట్ని పవన్కి ప్రజలు ఇచ్చారనేది వాస్తవం.
ఓకే, చూసాం కదండి ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు చూసాం. అదేవిధంగా కూటమి చంద్రబాబు పవన్ కళ్యాణ్ గెలవడానికి కూడా వా మా వైసీపీ ప్రభుత్వ లోపాలతో పాటు వీళ్ళ వీళ్ళు చేసిన కృషి కూడా ఉందనేది ఈరోజు మనకు ఈ చర్చలతో అర్థమైంది. రేపు భవిష్యత్తులో ఈ కూటమి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి అభివృద్ధి చేయబోతా ఉంది, లేదా కేంద్ర ప్రభుత్వంతో ఉండి అమరావతి కానీ విశాఖ ఉక్కు కానీ మిగతా వాటి గురించి ఎట్లా పరిష్కారం చేయబోతుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. అవి కనుక సరైన హామీలు వాళ్ళు ఇచ్చిన హామీల్ని కనుక నెరవేర్చకపోతే మళ్ళీ వైసీపీకి తప్పిన వైసీపీకి వచ్చిన గతి ఈ కూటమి కూడా వస్తుంది అనేది కూడా ఈ చర్చలో మనకు అర్థమైంది. ఇదండి ఈరోజు అంశాలు. మరొక అంశంతో మరోసారి కలుద్దాం. నమస్కారం రవి గారు.
నమస్తే.